కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డిలో మేకల కాపరి హత్య చేసిన ఘటనను పోలీసులు ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఛేదించారు. ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు వివరాలు వెల్లడించారు.
అడ్లూరు ఎల్లారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ ఇంట్లో నుంచి వెళ్ళి మేకలు కాయడానికి వెళ్ళి ఇంటికి తిరిగి రాలేదు అనేటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి కేసు నమోదు చేసి విచారణలో భాగంగా అతను ఏదైతే గ్రామంలో అతను ఎక్కడైతే మేకలు కాసేటువంటి ప్రదేశంలో విచారణ చేయగా తెలిసిన ఆధారాల ద్వారంగా ఒక అదే గ్రామానికి చెందినటువంటి సుమన్, బీరయ్య, సాయిలు అనే వ్యక్తులు వ్యక్తిగత కారణాల చేత జీర్ల చిన్నమల్లయ్యను కర్రలతో తర్వాత గుడ్డలతో తలపై మోది చంపడం జరిగింది. అదేవిధంగా భూమిలో కూడా పాతి పెట్టడం జరిగిందని ఈరోజు ఎంఆర్ఓ గారు అంటే ఎంఆర్ఓ గారి చేత పంచనామా చేసి ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజు ఎవరైతే అనుమానితులు సుమన్, బీరయ్య, సాయిల్ను నిన్నటి రోజు సాయంత్రము కుప్రియాల్లో వెహికల్ చెకింగ్లో భాగంగా ముగ్గురిని అదుపులోకి తీసుకొని వాళ్ళ యొక్క నేర అంగీకారాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఈ బీర్ల జీర్ల చిన్నమల్లయ్యను చంపడానికి ఉపయోగించినటువంటి గొడ్డలిని, గడ్డపార, పార, తర్వాత కర్రలను కూడా అతను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మృతునికి సంబంధించినటువంటి సెల్ ఫోన్ను, తర్వాత నేరస్తులకు సంబంధించిన సెల్ ఫోన్ను, నేరస్తులు ఉపయోగించినటువంటి ఆ వెహికల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ముగ్గురు వ్యక్తులు నిందితులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది, జైలు పంపించడం జరిగింది. అయితే ఇది మోటివ్ ఏంటంటే, ఈ మర్డర్ కేసుకు సంబంధించిన మోటివ్ ఏంటంటే, ఈ జీర్ల చిన్నమల్లయ్య అనే వ్యక్తి యొక్క చిన్న కుమారుడు ప్రవీణ్ అని ఈ సంవత్సరమే ఏప్రిల్ నెలలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తన కొడుకు ప్రవీణ్ ఆత్మహత్య చేసుకోవడానికి కారణము సుమన్ బీరయ్యలే అనేటువంటి ఆ విషయాన్ని గ్రామంలో ఉన్నటువంటి అందరికీ చెప్పుకోవడము, అదేవిధంగా సుమన్ బీరయ్యలను ఇతను ఈ చనిపోయినటువంటి చిన్న చిన్న మల్లయ్య చాలా సందర్భాల్లో తిడుతుండేవాడు. దీన్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని ఈ పగ పెంచుకొని ఎట్లయినా ఇతన్ని ఈ చిన్న మల్లయ్యను చంపాలనేటువంటి నిర్ణయానికి వస్తారు. అదేవిధంగా ఏ త్రీ సాయిలు సాయిలు తనకున్నటువంటి మేకలు చాలా కాలంగా మేకలు చనిపోతున్నాయని, మేకలు అనారోగ్యం పాలు అవుతున్నాయని, కేవలం ఈ చిన్నమల్లయ్య యొక్క మంత్రాలు చేతబడి, ఈ చేతబడి వల్లనే నా మేకలు ఈ విధంగా అనారోగ్యం పాలవుతుందని చెప్పేసి ఆ పగ పెంచుకోవడంతో ఈ ముగ్గురు కలిసి ఒక ప్లాన్ ప్రకారం పంతొమ్మిదవ తారీఖు రోజున మర్కల్ గ్రామ శివార్లో ఇతను చీర్ల చిన్నమల్లయ్యను చంపి ఆ పాతి పెట్టడం జరిగింది. అయితే మెయిన్ మోటివ్ మాత్రం అదే. అదేవిధంగా ఈ యొక్క ఈ ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి మొదలు ఇన్వెస్టిగేషన్ చేసిన సిఐ సదాశివనగర్ సిఐ సంతోష్ కుమార్ గారు, అతని ఆధ్వర్యంలో రెండు టీంలు సదాశివనగర్ ఎస్ఐ రాజు, అదేవిధంగా తాడ్వాయి ఎస్ఐ వెంకటేశ్వర్లు కూడా ఈ కేసు డిటెక్షన్లో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కేసు డిటెక్షన్ కావడం కోసం ఎంతో కృషి చేశారు. అదేవిధంగా సదాశివనగర్ సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా, సర్కిల్ సంబంధించిన సిబ్బంది అందరూ కూడా కానిస్టేబుల్స్ రవి కానీ, ఆ తర్వాత ఇర్ఫాన్ కానీ, ఈ విధంగా అనేక మంది కానిస్టేబుల్స్ కూడా దీంట్లో కృషి చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కామారెడ్డి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి సింధు శర్మ గారు అందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది. వీళ్ళకి తదుపరి వీళ్ళకు క్యాష్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క వ్యక్తిగత కారణాల చేత, చిన్న చిన్న కారణాల చేత ఈ విధంగా ఈ కోపతాపాలకు చేరి ఈ మన మర్డర్లు చేసుకోవడం అనేది ఇది చాలా తప్పు. తమ జీవితాన్నే పణంగా పెట్టుకున్న వాళ్ళైతారు. పగ తీర్చుకోవడానికి ఉపయోగించేటువంటి ఒక దుర్మార్గంగా భావించవచ్చు. ముఖ్యంగా ఇవి ఏదైతే ఈ చేతబడి, ఈ మంత్రాలు అనేది ఈ కాలంలో, ఆధునిక కాలంలో ఇవి లేవు. ఇది అందరూ కూడా ప్రజలు గమనించాలి. ముఖ్యంగా ఏదో పగ తీర్చుకోవడానికి ఉపయోగించే ఒక పదం తప్పించి ఇలాంటివి ఎవరు నమ్మద్దని ఈ ఈ ముఖ్యంగా ప్రజలకు అభ్యర్థిస్తున్నాను. Thank you very much.